N T V input editor Donthu రమేష్ని, చారీ సుధీర్లను అర్ధరాత్రి మీద పోలీసులు వెళ్ళి తలుపులు బద్దలగొట్టి దొంగల్ని, టెర్రరిస్టుల్ని అరెస్ట్ చేసినట్టు జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కమిషనర్ సజ్జనర్ టీముతో సిట్టు వేశారట. తప్పని తెలిసిన వెంటనే ఎన్టీవీ యాజమాన్యం క్షమాపణ కూడా చెప్పారట. అలాంటి తర్వాత కూడా ఇంత ప్రొసీజర్ లేకుండా, నోటీసులు ఇవ్వకుండా తలుపులు బద్దలు కొట్టి కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులు చేయడం అది చాలా ఘోరం. అంటే ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నారు? ఎవడైనా మా మంత్రి గురించి మాట్లాడితే లేదా మా ఐఏఎస్ గురించి మాట్లాడితే మా ఐపీఎస్ మేము అరెస్ట్ చేసి తీరుతాం. ఇది ఎంతవరకు కరెక్ట్? కానే కాదు. నేను ఇమీడియట్గా లీగల్ యాక్షన్లోకి నేను దిగాల? ఎవడు ఆర్డర్, ఎవరు ఆర్డర్స్ ఇచ్చారు, ఎవరు అరెస్టులు చేశారు, చట్టానికి ఎవడు కూడా అబవ్ కాదు. అందరూ చట్టానికి లోబడే ఉండాలి. అది ఐఏ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, ప్రధానమంత్రి అవ్వచ్చు. సాధారణ ప్రజల మీద ఇలాంటి దాడులు చేయడం, మీడియా కథనాల్ని నోరు మీయించడం, ఎప్పుడైనా మాకు విరుద్ధంగా మాట్లాడితే రై పనిష్మెంట్ చేస్తానండు, ఇవన్నీ నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఎలాంటి కుట్రలు ఎలాంటి రాజకీయ నాయకులు చేస్తున్నారు, చేయిస్తున్నారు అన్నది నాకు పూర్తిగా తెలుసు. సహించేది లేదు. వెంటనే ఈ రిపోర్టులను రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఈ వీడియో ప్రతి మీడియా ఛానల్ మీరందరూ ఏకం కండి, దీన్ని రిలీజ్ చేయండి, భయపడకండి, సత్యాన్ని ప్రకటించండి, అవినీతిని ఎక్స్పోజ్ చేయండి. మీ కొరకు నేనున్నాను, మనతో దేవుడున్నాడు. న్యాయ పోరాటం చేద్దాం.